Friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో Lemon rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి మా మమ్మీ స్టైల్లో.
Lemon rice చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూడండి. కరివేపాకు, ఒట్టిమిరకాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఎర్రగడ్డ, పచ్చిమిరకాయలను, కొత్తిమీర, అల్లము, ఉప్పు వేసి దంచుకున్న పేస్ట్ ఇది. ఇక్కడ వైట్ రైస్, శనగిత్తనాలు తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకోవాలి. అలాగే పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయింది, మనం ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత. ఆయిల్ హీట్ అయింది, ఆవాలు వేసుకున్నాం, జీలకర్ర కొంచెం, అలాగే ఎర్రగడ్డ ఒకటి తీసుకుని ఇలా కోసుకోవాలి. మిరపకాయలు ఒక 5 వేసుకున్నాం చిన్నవి, పచ్చిమిరపకాయలు 2 చిలకలు తీసుకొని వేసుకున్నాం, కరివేపాకు, సాల్ట్ కొంచెం వేగడానికి బిరకన, పసుపు కొంచెం, వేగనిద్దాము కలుపుకొని. ఇప్పుడు శనగతనాలు వేసుకున్నాం. మీతో మాట్లాడుకుంటా శనగతనాలు వేసి మర్చిపోయాను. ఇలా పక్కకు అనుకొని ఇలాగైనా వేసుకోండి. చూడండి శనగిత్తనాలు ఇలా పక్కన కనుక్కొని వేసుకోండి. ఇలా వేగనివ్వాలి. మనము ఎప్పుడన్నా మర్చిపోయినాం అనుకో ఇలా వేసుకోవాలి. ఇప్పుడైతే శనగిత్తనాలు వేగిపోయినాయి కదా, వేగిపోయినాక ఇవి దీంట్లోకి ఇలా అనుకోవాలి. అనుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక మనము చెప్పాను కదా పేస్ట్, పచ్చిమిరపకాయలు, తెల్లవాయలు, ఉప్పు, కొత్తిమీర దంచుకున్న పేస్ట్ ఇది. ఇది వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మా అమ్మ చేస్తాను చిన్నప్పుడు ఇలా, నేను ఇప్పుడు చేస్తున్నాను, చాలా బాగుంటుంది. కలుపుకున్నాము, పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాం. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనము రైస్ వేసుకున్నాం దీంట్లోకి. చూడండి, అన్నం ముందుగానే చేసి పెట్టుకోండి. చల్లగా చల్లగా అయితే పొడి పొడిగా ఉంటుంది. నేనైతే ఇప్పుడే చేసినాను అన్నము. అలాగే సాల్ట్ కొంచెం వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. ఆగండి, నిమ్మరసం మీద నిమ్మకాయలు ఒక 3 తీసుకున్నాను. అవి బాగా ఇలా కోసుకొని పిండుకున్న రసము ఇది కూడా దీంట్లోకి వేసేసుకున్నాము.
వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి బాగా. ఇలా ట్రై చేసి పెట్టండి పిల్లలకి. వెరైటీగా వెరైటీగా ట్రై చేసి పెడితే పిల్లలు బాగా తింటారు. ముందుగానే Lemon rice అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. మా ఇంట్లో పిల్లలకి తీపి ఇష్టం లేదు కానీ Lemon rice అంటే చాలా ఇష్టం, బాగా తింటారు. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి పట్టేలాగా. గుళ్ళో ఎలా చేస్తారో అంతకన్నా బాగుంటుంది. ఇలా ట్రై చేసి మీరు ఒకసారి చూడండి, పిల్లలకి పెట్టి నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాము, తరుక్కొని సన్నగా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకున్నాము. చాలా బాగుందండి. నేను టేస్ట్ చేసినాను, సూపర్ సూపర్గా. నా కూతురైతే ఇప్పుడే తినాలనుకుంటుంది, నాకు పెట్టి మమ్మీ అని. ఒక బౌల్లోకి తీసుకున్నాము, ఒక గిన్నె. మన Lemon rice అయితే రెడీ అయిపోయింది.
మీరు ఇలా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మేమైతే కుమ్మేస్తాం. Bye friends, see you tomorrow.